భార్య భర్తల కన్నీరు కాదురా. మరి ఆ భార్య భర్తల కన్నీరు ఎవరి చుట్టుముడుతుందయ్యా? అది వలపట వైకుంఠము తాపట బ్రహ్మాండము నట్టడ మైసత్తి కొండ మీద కూర్చున్న భగవంతునికి ఈ ఏగని గంటలు ఏగుతానే మోగని గంటలు మోగుతానే నందిలెంకలు కొట్టి నాగన్న ముసులు కొట్టి కదులు కదులు అంటే కైలాసం కదిలాడుతున్నదయ్యా. మరి ఓముల కూసున్నాడు ఓంకారపతి ఒక్కసారి దిగ్గున దిగులు పడి లేసి మెడలున్న నాగన్న బుసు కొడుతాండు నంది కనుక నేమి ఆనాడు చూడు నంది లెంకలు కొడుతుంది నాగన్న బుసులు కొట్టి కదులు కదులు అంటే కైలాసం కదిలాడుతున్నదమ్మా. పట్టానం కట్టిలి మా పులేని వర్షం మాయ వర్షం ఇన్న వర్షం అయి కుడుతుంది కాదురా. మరి భగవంతుడు అనుకున్నాడే, ఉన్నవాని ఇల్లు కాలిపోయిందా, పేదవాని భారతనిపోయిందా, గట్ట మీద ఉన్న చెట్టుదా, చెట్టు మీద ఉన్న పక్షిదా, ఎవరిది కన్నీరు గొడ్డు కాడుందా గోద కాడుదా అని భగవంతుడు ఒకసారి యోగదిస్తారు చూస్తే మరి ఎవరిదయ్యా? భూలోక నగరంలో అది బుద్ధిగల్ల పట్టణం, అది పేరుగల్ల పట్టణం, సిలికబోయే నగరాన్ని పరిపాలన చేసి రాజు సిలికబోయే మహారాజ్. ఆ తల్లి సీతాలదేవి తిరగని తీర్థం లేదు, మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. అయితే మరి తిరగని తీర్థం లేదు, మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేదే. మొక్కిన చేతులకు మోరెందులు కొట్టి నడిచి వరుసల కాళ్ళ కనుక నేను నడిచిపోకలు వచ్చి భార్య భర్తలు పాడబడ్డ గుళ్ళల్లో అఘోరమైన తపసు పట్టిల్లు కాదురా. దొరుకుతాయి ఈ గుల్లె మాకు సంతాన ఫలం దొరకాల, లేకపోతే ఈ గుల్లె మా ప్రాణమైన పర్వాలేదని అఘోరమైన తపస్సులున్నారమ్మా. ఒకవేళ నేను పోకపోతే భార్య భర్తలు ఆ గుల్లె కనుక నేను ఏడ్చి ఏడ్చి వాళ్ళ ప్రాణం పోతే, అందుకే అన్నారు మాపది కాదుకున్నోడే బాంధవుడు, మొక్కుతే వరమిచ్చినోడే దేవుడు అన్నారు. మరి నరుణ్ణి నమ్మినోడు నష్టపోతాడు, భగవంతుని నమ్మినోడికి బాధలు లేవు అన్నారు. అందుకే అన్నారమ్మా, చుట్టాని పెట్టిన సూర్ణ పోతుంది, ఏలుపున పెట్టిన ఎత్తుకపోతుంది, భగవంతుని నమ్మిన వాళ్ళకు బాధలు ఉండయో అన్నారు. మరి భగవంతుడు ఆ తల్లి గతి అత్యంది గతి ఏంది, ఆ తల్లి గర్భాన మరి సంతాన ఫలం ఉందా లేదని చూసే వరకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు తీసుకొచ్చి పెళ్లి చేసింది. ఆ తల్లి గర్భాన మళ్ళా ఒక కొడుకు ఒక బిడ్డ కనుక కమల పిల్లలు కలిగే యోగ్యత ఉన్నదో అనుకున్నాడు భగవంతుడు. మరి ఆ తల్లి గతిగతి చెప్పి పలవోడి గట్టెత్తనని ముందుకు మూడు అడుగులు వేసిండే. అబ్బా, మరి నేను ఇదే రూపంగా పోయి ఆ నరమానవులు వాళ్ళ కంటికి నేను కనబడితే పచ్చి మాంసం నేను పిచ్చి మానవులు. అరే శాస్త్రగా భగవంతుడు వచ్చి నేను అష్టపాదం పట్టుకుని ఎండికొండ కత్తను అంటాడు. మరి ఎండికొండకున్న భూలోక నగరానికి తొవ్వైతేనే భగవంతుడు ఒకసారి ఓంలో గిరుడు తిరిగినప్పుడు అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండి. తూర్పు గాలి పెడితే పనమడి దొరుకుతాడు, పనమడి గాలి పెడితే తూర్పు దొరుకుతాడు. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తినయ్యా.
భగవంతుడు చూడు చెట్టు కుదగా తెగిన కాయ విధంగా భూలోక నగరం అంతండి. ఎర్రి పిల్ల, చెర్రి పిల్ల, నంది పిల్ల, నాగన్న పిల్ల, సంకర జింక పిల్ల, సర్వేశ్వరుడు అయ్యతోని ఐదు జీవుల గల్లవాడనైనా భగవంతుడు భూలోక నగరం దిగి వత్తండ కాదురా. ఏడు అంతరమే పురారి వాటాలోన సంగమయ్య సంగమయ్య బయలు వెళ్ళినాడా. ఏడు అంతరమే పురారి బాటాలోన ఓ సంగమయ్య సంగమయ్య బయలు వెళ్ళినాడా. అలా కోటనొక్క తన్ను తన్నినాడు. అరే మండపంలో పుడతా ఉన్నాడమ్మా. అక్కడ మాయమయ్యిండు దేవదంగమయ్యా. అరే భూలోక నగరంబు రానవచ్చనమ్మా. భగవంతుడు చూడు కనుక ధనాదన ధనాదన వెనుకనే ఆ భార్య భర్తలు పట్టిన గుడి పేరు ఏరుకున్నాడయ్యా. అరే ఆ రామ ఓ రామ అయ్యో రామ. అరే దేవదేవుడు చూడవురా దేవదంగమయ్యేరా. భగవంతుడు గుడి ముందు కత్తి కనుక గంట కొడతాను బొమ్మోన శంకు పట్టినప్పుడు గుడిలోన ఉన్న భార్య భర్తలు ఏడ్చి ఏడ్చి మోర్చపోయి ఉన్నారేమో. మరి ఆ బిడ్డ కనుక నేను కళ్ళలోన ఫలమిచ్చినోడిని కావాలని భగవంతుడు ఏనుగంత పాదం తీసి ఆ బిడ్డ ఎద మీద పెట్టిండు.
ఏమియా?
బిడ్డ నేను కావింది కాదు, మోవింది కాదు, కాశీభూషణ దయాన్ని కాదు, శాశ్వతగా భగవంతుడు నచ్చిన నీ గర్భవాసమందు సంతాన ఫలం లేదన్న వాడెవడు కాదన్న వాడెవరమ్మా. బిడ్డ బిడ్డ సీతాలదేవి. మరి భగవంతుడు అన్నాడే, అమ్మా నీ పుణ్యము గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు, కొడుకుల సైతోడా మళ్ళా ఒక కొడుకు మళ్ళొక బిడ్డ కమల పిల్లలు కలిగే యోగ్యత ఉన్నదో అన్నాడు. లింగముల భవంగ రూపుడై ఆ బిడ్డతో మాట్లాడినప్పుడు కలలో నా బిడ్డ అంటుంది, నాయనా నేను ఆడవిల్లని అన్న తల్లిని కావాలి, నాకు ఆడవిల్ల ఫలం కావాలో అంటాను. భగవంతుడు సరే పర్వాలేదు బిడ్డ అని వచ్చిన దేవదేవుడు దేవరంగమయ్య కాదురా. చలో రామ రామ సీతారాముడా, రామ రామ సీతారాముడా, సంగమయ్యేనా సంతాన ఫలమైనా ఫల వల్ల తెల్లవాటనా, ఫల వల్ల కోరి గడ్డని ఫల వల్ల తెల్లవాటనే మయమ్మ.
అయ్యయ్యో నమో వెంకటేశ రామ నమో తిరుమలేశ రామ రామ
ఇక పడవన్న పడమైతనా ఫల వాళ్ళ చేతమంటేనా వాళ్ళ వల్ల ఓడిగడ్డని అయ్యయ్యో రాజవరంగామయ్యా ఓ రామా. అవ్వలారయ్యే గుడికాడి వేనే, బడికాడి వేనే, కథకాడి వేనా, భాగవతం కాడి వేనా, సప్పట్లు కొట్టమన్నప్పుడు సప్పట్లు కొట్టాలి. ఒకవేళ మీకు భగవంతుడు ఇచ్చిన చేతులు ఉంటేనో సప్పట్లు కొట్టుర్రి. ఒకవేళ భగవంతుడు ఇచ్చిన చేతులు లేకపోతే మీరు చేతులు ఇట్లా పెట్టుకొని కూర్చోండి. మీరు సప్పట్లు కొట్టకపోతే మాదేం పోతలేదమ్మా. మళ్ళీ జనం అంటూ ఉంటే ఎవడాల గుడికాడ బుచ్చగల్లై పుడతారాట. ఇక వచ్చిన ఒక సంగమయ్యారా సంతాన బలం అయ్యి బలమోడి కట్టినాడే భయమా.
అయ్యయ్యో వెంకటేశ రామ రామ తిరుమలేశ రామ.
వాటి బిడ్డ బలం అన్నాడు, బలమోడి కట్టిన భగవంతుడు ఎండుకొని వారణ పెడతాడు.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
రామ రామ అయ్యో రఘురామ
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
రామ రామ అయ్యో రఘురామ.
ఆ
ముందెవరో లేరాయే, ఎనకెవరో లేరాయే.
కల్లాన దేవుడు పరమోడి
కల్లార దేవుడు బలవోడే
పరమోడి కట్టినట్టు నేను కాలాగంటి.
పలవోడే నేను కాలాగాని.
లేవయ్యా ఓ నాదా తిరగబోయిన మహారాజా.
లేవయ్యా వరా తిరగబోయే వరా.
ఊపినా లేవాడు, లేపినా ఊగాడు.
లేపినా లేవాడు ఊపినా ఊగాడు.
అలా
నాదా.
ఏమండి నావారు, నా శ్రీవారు, నా పనవారు
ఏమండి? నావారు, శ్రీవారు, పనవారు. అలా
ఎట్టెట్ల మనిషివే, ఎట్టెట్ల మనిషివి, ఏ లెక్కల మనిషివి?
ఆయన ఎట్టంటే మంచివే, ఏ లెక్కల మంచివి?
దొప్పుడు దొబ్బుతే నా పిల్లల వాళ్ళే కదనే.
దొప్పుడు దొబ్బితే నా పిల్లల వల్లే కాదు. ఎవరి వల్ల పేరా?
పడ్డోనే వాడు పలువు తీరాలు వచ్చేవాడుకావు, వాళ్ళ కుసిల కూసున్నాక తాతయ్య వాళ్ళకు దాయర వాడుకావు.
ఏ మనిషి,
గట్ల కాదు, నేను కలబడ్డదా నీకు?
ఏ నా నిధులంతా డిస్టర్బ్ అవుతుంది. నిన్ను మళ్ళీ నీ అక్క బ్యాంచ
నేను కలబడ్డదా అయ్యా?
వీడిదే.
కలబడ్డదా?
ఏ కలంటే కల కాదు ఎరికేనా? ఈ ఊళ్ళో కత్తుడితోనే గుడి ఉన్నది, గుండం ఉన్నది. గుండంలో స్నానం చేసి ఇట్లా పండుకునుడితోనే తపస్సు పట్టుడితోనే వైన్స్ కాడి వేరట్టు వైన్స్ కాడి పోయి
ధర్మసాగర్ పోయినట్టు, ధర్మసాగర్ పోయినట్టు.
ధర్మసారు వేరట్టు ఇక్కడే ఉన్నది వైన్స్, అప్పుడే చూసినాం మేము వైన్స్ కాడి వేనట్టు. అలా కూర్చొని లైట్ బీర్లు, స్ట్రాంగ్ బీర్లు తాగుడంటే కలంటే కల అయిపోవడం మళ్ళా.
నీ తాడు తెంప ఎప్పుడు పొక్క తిప్పలేనా?
ఏం చేద్దాం, దేవుడిని రాతట్ట రాసిండు, నీ రాత గిట్ట రాసిండు. ఏం చేద్దాం, మన ఇద్దరు రాత దేవుని గుద్దల మన్ను అయ్యా,
దేవుడు గుళ్ళే గుళ్ళే.
ఆ దేవుని గుళ్ళే మన్ను అయ్యా. నిన్న ఆడదాన్ని చేసిన మొగం చేసి మన ఇద్దరు భార్య భర్తలు చేసిన మన ఇంట్లో సప్పుడే ఉంటాం. ఈ ఊళ్ళో కూడా తిరుగుతూ ఆయన ఇప్పుడు ఆయన అప్పుతాందో తీరాదు, మన ఇద్దరు ఒక్కనే ఉండబడితే నీకన్నా కలవడ్డా
దేవుడు చక్కడిచ్చిన్నాదా?
అంటే కట్టెపుల్ల చల్లబొట్టు కన్నా, స్వీట్ కన్నా, గజ్జూర పండు కన్నా.
కా చిక్కడిది, అంతకని చిక్కడిది, అంతకని తీయగా,
గాయలు గజ్జలోడా, గజ్జుర కాదు ఖర్జూర అనాలి.
నేనేమన్నారా,
గజ్జుర అంటే ఎవరు గజ్జలోడా?
అది నాకు అంటరాదు.
మరి ఎందుకంటారు?
స్వీట్ కన్నా, బత్తాయి కన్నా.
అంతకని తీయగా. బతాయి పుల్లగా ఉంటుంది బామ్మర్ది
నేను మొగని కాదే, ఎడబోతే మన సంసారం ఈ సాపల పోనీయకిగా.
కాదన్నానే చేపల.
సంతానం దొరికిందని సంబరపడకుండా సంతోషపడకుండానమ్మా. భార్య భర్తల దేవుడు ఓ అమ్మా,
ఏ బావా,
ఓ పిల్ల,
ఏ పిల్లగా,
ఏ చిట్టి, ఏ బుజ్జమ్మ, ఏ చిట్టి, I love you.
ఏ బుజ్జన్న, ఏ చింటూ, Same to పిల్లగా. ఆకాశీ పండు వచ్చే అక్కడన్న దోలవా బావయ్య బంగారుడా, అక్కడన్న దోలవా బావయ్య బంగారుడా. ఆకాశీ పండు వచ్చే అక్కడన్న దోలవా బావయ్య బంగారుడా, అక్కడన్న దోలవా బావయ్య బంగారుడా. ఏ పిల్లగా,
నీ అప్పులుండే అప్పులుండే అక్కడినా రోజులు మధ్యలో మారి నీ అక్కనన్నా రోజులు
అప్పులంటే సప్పులంటే అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా, అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా.
నీ అక్క మనుషులుగా నిన్ను ఓ గిట్లంటే అన్నాడు బిడ్డ.
ఓ రాజు సమ్మక్క ఎత్తు బెల్లం చోకుతాందిరా.
ఓరి వారి ఎడుముగ్గులు పెడుతుంది.
కింది కంటే నువ్వు రమ్మన్నాడు, మీది కంటే ఎగదంగినట్టు.
ఈ అక్క మీద మనుషులుగా నిన్ను ఎదుర్కొన్నాను మరదలమాన్. జై.
ఓ వారు దారిదేరా.
ఏంటి సార్? నీ ఎక్క మీద మనుషులుగా నిన్ను ఎదుర్కొన్నాను మరదలమాన్, నిన్ను ఎదుర్కొన్నాను మరదలమాన్.
ఆ నవ్వునన్న వేసుకుంటే అక్క ఊకుంటదా బావయ్య బంగారుడా, వంగ పెట్టి చూస్తుందా బావయ్య బంగారుడా.
అల్లై
నిన్ను వంగబెట్టి కన్నరా బావే బంగారుడా. ఓ పోరి లంగ పోయినావు.
ఓడి తాడుదంప కొత్తదే కట్టుకున్న లంగా,
నిన్న గిట్టనే ఉరికే లంగ పరుకు ఉన్నది రంజే.
అది పాతది, ఇది కొత్తది.
ఇది కొత్తదా?
ముప్పారం ఇలా కొత్త తెస్తున్నది. నీ ఎల్లిపాయ జనాలకు ఎగనుడు ఎందుకు మరదలమాన్, నీ ఎగనుడు ఎందుకు మరదలమానికాయ్.
ఎవరు
నీ వాలిపోయిన చెప్పలకు తాడే బనీళ్ళు ఎందుకో బావయ్య బంగారుడా, తాడే బనీళ్ళు ఎందుకో బావయ్య బంగారుడా.
నీ ఎర్రాటి పెదలకా ఎర్రాటి పెదలకు లిప్టీకు లిప్టీకులు ఎందుకు మరదలమాని, లిప్టీకులు ఎందుకు మరదలమానికమా.
దగ్గరికి దగ్గరగా
నీ ఎర్రాటి పెదలకు లిప్టీకులు ఎందుకు మరదలమాని, లిప్టీకులు ఎందుకు మరదలమానికమా.
ఎర్రాటి పిల్లలకు లెప్పేకోలెందుకే
నీ ముద్ర వెళ్ళి నడుముకు వడ్డాలము.
ఏదో దంచిపారై.
ఓరు వారి ఓరు వారి నీ పీక ఖరాబైందిరా.
ఏం చేద్దాంరా?
సొల్లత్తాను సొల్లు
ఎవరికి సొల్లు బందావు కదా ఈ లచ్చరా.
అడ్డాడు అడ్డాడు వస్తాను అడ్డాడు.
నీ ముద్ర వెళ్ళి నడుముకు వడ్డాలం ఎందుకు మరదలమాని, వడ్డాలం ఎందుకు మరదలమానికమా.
నీ పొట్టేలు పాదాలకు కిరి చెప్పులు ఎందుకో బావయ్య బంగారుడా, కిరి చెప్పులు ఎందుకో బావయ్య బంగారుడా.
నాయా ఏ పిల్ల,
ఏ బావా
ఈ నొల్లి మీద మన్ను అయ్యా అక్కనన్న దొల్తను మరదలమాని, ఈ అక్కనన్న దొల్తను మరదలమానిక్యమా.
నీ అక్కడ
ఏ బావా, అప్పుడే గట్లంటే గిన్నె మాటలు వచ్చునా బావయ్య బంగారుడా, నీ నోట్లో ఉత్సవస్తున్నా బావయ్య బంగారుడా.
ఓ పిల్ల, I love you. నీ నోట్లో ఉత్సవ ఏంటిదే
ఏమన్నా?
అప్పుడే గట్లంటే గిన్నె మాటలు వచ్చునా బావయ్య బంగారుడా, నీ నోట్లో ఉత్సవస్తున్నా బావయ్య బంగారుడా.
నీ ఉత్సవ పాడుగాను కథ స్టార్ట్ అయిన కానీ ఉత్సవ పోతా ఉత్సవ పోతా అంటాను. ఓ డ్రమ్ ప్రాంత పోతా
ఆ డ్రమ్లంతా పోతాను, స్నానం చేస్తావా?
మన ఇద్దరే చేయాలి స్నానం.
నువ్వు ఏ తెల్లగవుతావు.
నువ్వు గదికి చేస్తాను కాబట్టి తెల్లగైతావా? బంగళాలు నిండిల్లు ఓ అమ్మాయి రాదు తిరగబోయే రాదురమ్మా. బామా నువ్వు ఏడేడు మేడల్ల బయలము, నువ్వు వట్టి మనది కాదు రెండు దీవలాల మనది అమ్మా.
జైనాను.
భార్యను దగ్గర విడుచుకొని దాసి వాళ్ళ చేతిలో పెట్టిండే. ఓ బామా నేను కచ్చిరి కాడికి పోతాను, వచ్చే వరకు ఏడేడు మేడల పైలమమ్మా. రాజు చూసినవా తిరగబోయే రాజు భార్యకు చెప్పి కచ్చిరికాడి బయలుదేరిండమ్మా. కదిరితోల పడతాండు రాజురా. రామ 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 రాఘవ రామ రామ రాఘవ రామ.